గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన దేవరాయ. ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది. మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము, చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్, అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది. మరి ముందు అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, firstly hearty welcome to our studio.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
Thank you. And first thing ఏంటంటే గురు పౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్, వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందులో జై శ్రీమన్నారాయణ.
Thank you. Thank you.
కీర్తన గారు, దేవరాయ, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను. వెల్
సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు, చాలా రకాలుగా మెప్పొందిన వారు, చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు చాలామంది ఉన్నారు.
అవును.
వారందరికీ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి శుభాకాంక్షలు కూడా.
ఓకే.
అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది.
అవును. అవును.
అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి.
ఓకే.
ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలైలో ఆషాఢ మాసం ఉంది.
ఓకే.
ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది వస్తూ ఉందన్నమాట.
ఓకే.
అయితే ఈ గురు పౌర్ణమి జూలై 10వ తారీఖున మనకి ఉంది. అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా.
అవును అవును.
అయితే మనకి ఇరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు. అలానే ఈ జూలై 10వ తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా 10వ తారీఖునే మనం పరిగణనలో తీసుకోవాలి.
అవునవును.
అంటే 9వ తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి.
ఓకే.
కానీ 10వ తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది. అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజునే మనము
అంటే మనకి 9th నైట్ నుంచి వస్తుంది, అలాగేనా?
ఈ సాయంత్రం 9వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది. కానీ 10వ తారీఖునే మనం తీసుకోవాలి.
ఓకే.
అయితే 10వ తారీఖు అనేది కన్ఫర్మ్గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు.
అదేలేండి, గురు పౌర్ణమి.
నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది.
అవును.
అయితే ఈ 10వ తారీఖు పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, అలానే వ్రతాలు కానీ, ఒక్క పొద్దులు ఉండేవారు కానీ, ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు.
చేసుకుని వెళ్తారు. అవును.
కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించేటువంటి విధి విధానాలు ఉండవు. వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలోనూ.
ఓకే. అదేలేండి. కొంత ప్రాంతీయులకి.
అందుకని చెప్పేసి కొన్న ఇంటి ఆచారం అది. అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ, తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు.
అంటే ముందు రోజు.
మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు. అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు, వాగులు, కుంటలు కానీ, గుండాలు కానీ, కోనేరులు కానీ, సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది.
ఓకే.
ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పూజా గది, పూజ మందిరం కానీ శుభ్రం చేసుకోవాలి.
శుభ్రత కానీ.
సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు.
ఓకే.
మునుపటే మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనకు మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు.
అవును. అవును.
ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు.
అవును.
అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి.
మొదలవుతాయి. అవును.
రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి.
అవును. అవును.
కాబట్టి తనే మనకి మొదటి గురువు. ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు, నీళ్లు ఆర్జన కావచ్చు, సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు, నమస్కారాలు, ప్రాణాయామాలు, అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు.
అవును.
ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, నరసింహస్వామి ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు, అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు, యేసుప్రభు ఉన్నారు, అల్లా ఉన్నారు.
అవును. దత్తాత్రేయ స్వామి గారు.
వీరంతా కూడా గురు ప్రవర్తలు, గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా.
అదేనండి.
వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు, ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గరైతే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు 3 రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉన్నాయి.
అదేలే. ఓకే. అదేలే.
అలానే షిరిడి లాంటి ప్రదేశాల్లో అయితే కనుక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు.
ప్లీజ్.
షిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు. అక్కడ కావిడి తిరణాల, అలాంటి రథోత్సవం చేస్తారు. అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రేయ స్వామివారు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇలాంటి వారి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ముఖ్యంగా షిరిడిలో అయితే మాత్రము చావిడి, షిరిడిలో చావిడి అని ఉంటుంది. సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి సాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఈ రోజే, ఈ గురు పౌర్ణమి రోజు మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది. అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం. అయితే ఈ గురు పౌర్ణమికి అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం, నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు, జాబ్ చేసేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే, అనీజీగా ఉంటే, జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగాలు, జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి, అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు. అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోనూ ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ, తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాగాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా, అక్కడ జపం చేయించడం ద్వారా, లేదన్నా హోమం చేయించడం ద్వారా, లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదుట పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ గురు పౌర్ణమి ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యాబుద్ధులు నేర్పినటువంటి, మనకి నాగరికత నేర్పినటువంటి, మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం.
అవును. అవును. అవును.
తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా.
అవును.
మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే.
అవును. అవును.
లేదు నాయన నువ్వు పలాని దారిలోకి వెళ్ళి మంచి జరుగుతుందని చెప్పినటువంటి వాడు గురువే. వాడు ఫ్రెండ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, శ్రేయోభిలాషి కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, కానీ మనకి గురువుతో సమానం.
అవును.
వారి అంతటి వారికి కూడా వారికి పాద సేవ చేసుకోవటం, వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం, అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది. వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ పుణ్యఫలమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి, గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము. ఇది గురువుకు సంబంధించినటువంటి విధానం. ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది, ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై 10వ తారీఖున వస్తుంది. అదే రోజున పూజలు చేసుకోవచ్చు. అయితే ఇది సూర్యబింబానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది. అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం. గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి, చక్కెర పొంగలి చేసుకొని పెట్టాలి. ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు, గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
ఓకే.
ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు, దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు, మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు, పిల్లలు అయితే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్ఞించాలి.
ఓకే.
ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే తర్వాత 5 నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో, అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో, అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో. ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం.
ఓకే.
అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సమానం.
గురుతో సమానం. అవును.
అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు, హోమాలు, పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా, చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక 5 నారికేళములు, 5 అనగా ప్రకృతి సంబంధించి, అందుకని 5 నారికేళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా 5 నారికేళములు ఆ స్వామివారికి సమర్పించాలి.
అవును.
అప్పుడు ఆ స్వామివారికి 5 నారికేళములు సమర్పించడం ద్వారా మనకున్నటువంటి కామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలనేది ఉంటుంది. దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అందుకని గురువుకు సంబంధించిన దానిలో అది. అంతా సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే కనుక అక్కడ ధుని అని ఉంటుంది.
అవును అవును.
ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు కానీ చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది, టేక అని ఉంటాయి, 2 జాతులు సంబంధించినవి. అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణమి కల్లా కూడా మనకున్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది. ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు పౌర్ణమి కూడా వస్తుంది. అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము. అయితే ముఖ్యంగా గురు పౌర్ణమికి అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, తెల్లని పదార్థాలు చక్కెర పొంగల్ పెట్టవచ్చు. ఆ విధమైనటువంటి విధి పెట్టుకుంటే సరిపోతుంది.
సార్, ముందుగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ గురు పౌర్ణమికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ గురుని అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందో ఒకసారి వివరించండి.
ఖచ్చితంగా అయితే మనకి ఈ జూలై మాసం ఆషాఢ రావడం, ఈ ఆషాఢంలో మనకి ఈ యొక్క పౌర్ణమి రావడం, ఈ పౌర్ణమి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి గురు పౌర్ణమిగా మనము పరిగణనలో తీసుకుంటాం. అయితే అలానే మనకి జూలై మాసంలో ఈ సంవత్సరం అయితే 10వ తారీఖున వస్తుంది ఈ పౌర్ణమి.
ఓకే.
మిగులుతో ఉన్న తగులుతో ఉన్న మనం చేసుకోవాల్సింది మాత్రం ఖచ్చితంగా 10వ తారీఖున ఈ పౌర్ణమి కింద పరిగణన తీసుకోవాలి. ఇకపోతే ఎవరికి ఇష్టదైవం వచ్చినట్టుగా వారు వారి యొక్క ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచారం, ఆలయ ఆచారం, వారి యొక్క ఇంటి ఆచార ప్రకారంగా వారు కొలుచుకోవచ్చు. వారు కొలిసేటువంటి దైవమే వారి గురువు.
ఓకే.
వారికి ఎవరైతే దారి చూపిస్తారో వారే గురువు, అంతే.
వాళ్ళే గురువు.
ఇకపోతే makara rashi రాసుల్లో మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి makara rashi.
అవును.
ఈ makara rashi వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవడం ద్వారా వారు ఉత్తీర్ణులయ్యటానికి, ఉద్దీర్ణులవటానికి ఆస్కారం ఉంటుంది. పై పై స్థాయికి వెళ్ళటానికి కూడా ఖచ్చితంగా ఆస్కారం ఉందని చెప్పొచ్చు. అయితే ఈ పరిహారం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటి makara rashi వారు ఈ 10వ తారీఖు జూలై మాసంలో 2020 సంవత్సరంలో వచ్చేటువంటి ఆషాఢ మాసంలో ఏర్పడేటువంటి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున కనుక చిన్న పరిహారం ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా వారు సుబ్రహ్మణ్య స్వామి కానీ, లేదా దత్తాత్రేయ స్వామి వారు, లేదా అయ్యప్ప స్వామి వారు, ఇలా గురువు సంబంధించిన ఆలయాలు, యేసుప్రభు వారు కావచ్చు, అల్లా కావచ్చు, అలానే సాయిబాబా వారు, ఇలాంటి వారి నచ్చినటువంటి ఆలయంలోకి వెళ్ళేసి అక్కడ వారికి మనము గోధుమతో చేసినటువంటి రొట్టెలు, గోధుమ రొట్టెలు అంటారు.
అవును.
అలానే మైదాతో కూడా చేయొచ్చు. మైదా పిండి కూడా గోధుమలతోనే వస్తుంది. అయితే ఈ గోధుమలతో చేసినటువంటి రొట్టెలు, ఈ రొట్టెల్ని కనుక ఆ స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఎలా? ఉప్పు లేకుండా రొట్టెలు చేయాలి.
ఓకే.
ఉప్పు అసలు వాడకూడదు. ఉప్పు లేకుండా చేసినటువంటి రొట్టెల మీద తేనె కానీ లేదా బెల్లం రసం కానీ వాటి మీద పూయాలి. ఆ పూసినటువంటి రొట్టెల్ని స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
ఓకే.
ఆ పెట్టినటువంటి నైవేద్యం ఎంతో మందికి వస్తుంటారు భక్తులు అక్కడికి, కాబట్టి వారికి ప్రసాద రూపంగా ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా వారికి బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం లాంటి చెడు జరిగితే తొలగిపోతాయి.
ఓకే.
మైండ్ పరంగా స్ట్రెస్ పరంగా ఏదైనా ఆలోచన విధంగా ఉంటే తొలగిపోతుంది. ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే విదేశీయానం వెళ్ళాలి అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే దానిమ్మకాయ రసం, అలానే చెరుకు రసం, ద్రాక్ష రసంతో కూడినటువంటి పాలు, ఇవన్నీ కలిపేసి శివాలయంలో అభిషేకం చేయాలి.
ఓకే.
లేదు అంటే కనుక దక్షిణామూర్తి స్వామివారి ఆలయం ఉంటే అక్కడ అభిషేకం చేయాలి.
ఓకే.
ఇకపోతే మూడోది, నవధాన్యాలు నవగ్రహాల మీద అభిషేకం చేయాలి. ఇవన్నీ కూడా ఉదయం సమయంలో చేయాలి. పరగడుపున చేసేటువంటి విధి విధానాలు వారి ఆరోగ్యం సహకరిస్తే పరగడుపున చేసినట్లయితే వారికి ఇంకా ఆరోగ్యం బాగుంటుంది. ఇకపోతే గురు పౌర్ణమి రోజున makara rashi వారు చేయాల్సినటువంటి మరొక అతి ముఖ్యమైనటువంటి ఒక పని, నవగ్రహాలన్నీ వారికి అనుకూలంగా ఉండడానికి ఈ ఒక్క పని చేస్తే చాలు. ఏమిటంటే నువ్వుల నూనె ఉదయించేటువంటి సూర్యకిరణాలు పడేలాగా ఎండబెట్టాలి.
ఉదయించే సూర్యకిరణాలు నువ్వుల నూనెలో పడేలాగా ఒక గ్లాస్ బోజులో పెట్టేసి పెట్టాలి. ఆ సూర్యకిరణాలు, ఆ సూర్యబింబం ఆ నూనెలో పడగానే ఆ నూనెని ననుగు అంటారు, ననుగు అంటారు. మీకు ఆ ననుగు అనేది బాడీకి అప్లై చేసుకోవాలి. ఆ నూనె మొత్తాన్ని బాడీకి అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత నలుగు స్నానం అంటారు. శనగపిండి లేదా చున్ని పిండి వస్తుంది. ఆ చున్ని పిండిదైనా స్నానం ఆచరిస్తే వీరికి ఉన్నటువంటి రుమ్మతులు, చర్మ వ్యాధులు, బ్లడ్కి సరిచిన ప్రాబ్లమ్స్ ఈ మకర రాశి వారి తొలగిపోతే కాలక్రమేణా వచ్చేటువంటి వ్యాధులన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నాలు చేసుకోవాలి. తర్వాత ఆ రోజున ఇంగు వాడినటువంటి కర్రీస్, ఇంగు వాడినటువంటి కూరలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, అన్నం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంగువ వేసినటువంటి పదార్థాన్ని తినడం ద్వారా వారికి రుమ్మతలు ఏ విధంగా ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ఇన్ని రకాలు చెప్తున్నానంటే మకర రాశి వారికి గత కొంతకాలంగా డాక్టర్ కూడా కనుగొనలేనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కొంతమేర. అంటే అలాంటి వైరసెస్ కావచ్చు, అంటువ్యాధులు కావచ్చు, లేదంటే బ్లడ్ రిలేటెడ్ చిన్న చిన్న సమస్యలు కూడా అర్థం కానటువంటి వాటిలో ఇబ్బంది పడతా ఉన్నారు.
అదే.
అందుకని వారందరూ కూడా ఇలాంటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఇబ్బంది అనేది తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మరొకటి ఉంది, ఇంగువ, అలానే కండ చక్కెర, అలానే వీరికి నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా 20 20 20 గ్రాములు పౌడర్ చేసి ఆ పౌడర్కి సరిపడా హాట్ పాలు, అంటే కాగినటువంటి నురెచ్చగా ఉన్నటువంటి పాలు అవన్నీ కలిపేసి వారు సేవించినా కూడా ఆరోగ్య సమస్యలని మెరుగవుతాయి. గ్రహరీత్యా దోషాలు, కాలసర్పదోషం, నాగదోషమే కాకుండా రాహుకేతు దోషం కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మరొక రెమెడీ, ఎక్కడైనా సరే వారికి కొబ్బరి చెట్టు ఉంటే ఆ కొబ్బరి చెట్టు చుట్టూ 9 పోగులేసినటువంటి దారం, వైట్దైనా బ్లాక్దైనా అన్ని కలర్స్ ఉన్నా కూడా 9 పోగుల దారం 9 సార్లు మనం ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఆ 9 పోగుల దారం చుట్టాలి. ఇలా చేసినట్టయితే ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి. పెళ్లి కానటువంటి వారికి పెళ్లి అవుతుంది, ఒక్కసారి మాత్రమే పెళ్లి కాని వారికి.
ఓకే.
ఈ మకర రాశి వారికి ఇన్ని రకాల పరిహారాలు నిర్వర్తించాలి అనుకుంటే ఈ గురు పౌర్ణమి రోజున చేస్తే సరిపోతుంది. మరొకటి, వీరు మునగ చెట్టు ఎక్కడైనా నర్సరీలో దొరికినా ఎక్కడ దొరికినా కూడా మునగ చెట్టు ఒకటి నాటితే ఈ గురు పౌర్ణమికి వీరికి అదృష్టం అనేది ఉంటుంది. మునగ అనగానే కేతువు, రాహువు, ఈ రాహు కేతుల అదృష్టం కూడా వీరికి ఉంటుంది. కాబట్టి ఆ మునగ చెట్టు కూడా వీరు ఎక్కడైనా నాటితే సరిపోతుంది. ఈ రకమైన పరిహారాలు చేసుకుంటే ఈ యొక్క మకర రాశి వారు కూడా ఈ గురు పౌర్ణమి చేసే పరిహారం వల్ల అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంటుంది.
మరి చూసారు కదా, మకర రాశి వారు ఈ గురు పౌర్ణమికి ఇలాంటి పరిహారాలు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందని వివరించారు. మరి ఖచ్చితంగా చేసుకొని జీవితంలో ప్రయోగవంతులు అవుతారని కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరో రోజుతో కలుద్దాం. అంతవరకు సెలవు.
ఓకేనా? బాయ్ మరి.
ఓకే.